Country Delight బాగుందమ్మా.
Tell me.
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేట్ సాధించిన తర్వాత మోదీ చాలా సభల్లో పవన్ కళ్యాణ్కి ఆ ఇంపార్టెన్స్, ఆ ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. ఒక సభలో అయితే పవన్ను ఒక తుఫాన్తో మోదీ పోల్చిన పరిస్థితి. ఆ తర్వాత కాలంలో చూస్తే గనక ఎన్డీఏ మీటింగ్స్ జరిగాయి, ఆ మీటింగ్స్ కూడా పిలిచారు, అక్కడ కూడా మంచి ప్రయారిటీ ఇచ్చారు. ఆ తర్వాత లోకేష్ని మోదీ పొగుడుతూ ఉన్నారు సార్ ఈ మధ్య కాలంలో. అలాగే బీహార్ ఎన్నికల ప్రచారానికి కూడా భారతీయ జనతా పార్టీ లోకేష్ను ఆహ్వానించింది. లోకేష్ అక్కడికి వెళ్ళి ప్రచారం కూడా చేసిన పరిస్థితి. ఈ మధ్య కాలంలో పవన్ కంటే ఎక్కువగా లోకేష్కే మోదీ ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. ఏంటి సార్, పవన్ పై మోదీకి నమ్మకం పోయిందా? భారతీయ జనతా పార్టీ వ్యూహం ఏంటి? లోకేష్కి అంత ప్రయారిటీ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి?
పవన్ కన్నా లోకేష్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చారు, మీరు ఎలా మెజర్మెంట్ చేశారు నాకు చెప్పండి, ఏంటి బేసిస్?
సార్,
అందువల్ల ఆ కంపారిజనే కరెక్ట్ కాదు.
అప్పట్లో పవన్, ఇప్పుడు లోకేష్.
అప్పుడు ఇప్పుడు కూడా పవన్ గారు ఇవ్వడం లేదా? అందువల్ల ఎక్కడ మీరు మనం ఒక అజంప్షన్ చేస్తే దానికి ఒక బేసిస్ ఉండాలి.
సార్ సార్
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కన్నా లోకేష్కు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చారంటే మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి? పవన్ కళ్యాణ్ ఇగ్నోర్ చేసింది కూడా ఏమీ లేదు.
సార్
అంటే పవన్ కళ్యాణ్తో పాటు ఇప్పుడు లోకేష్కు ప్రియారిటీ ఇస్తున్న మాట నిజం, అంతే తప్ప పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువ ప్రియారిటీ లోకేష్కి ఇస్తున్నాడు, 4 కిలోగ్రాముల ప్రియారిటీ, 10 అడుగుల ఎత్తు ప్రియారిటీ అని ఏమీ లేదు కదా. So let us not make such conclusions. Pawan Kalyan కన్నా ఎక్కువ ప్రియారిటీ అన్న ప్రసక్తి లేదు. ఇంకో మీరన్న దాంట్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జనసేన 100% స్ట్రైక్ రేట్ కొట్టాకనే ప్రియారిటీ ఇస్తున్నారు అన్నారు. అది కూడా నిజం కాదు. అసలు డే వన్ నుంచి మీకు తెలుగుదేశానికి బీజేపీకి మధ్య, తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్కి మధ్య అనుసంధానకర్త బీజేపీయే కదా. ఇప్పుడు మీకు ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు కూడా సోమవీర్రాజు గుజరాత్ తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ మోడీకి ఇంట్రడ్యూస్ చేశాడు. సో అందువల్ల అదేదో కూటమి అధికారంలోకి వచ్చాక జనసేనకు 100% స్ట్రైక్ రేట్ కొట్టాకనే మోడీ పవన్ కళ్యాణ్ పైన ప్రత్యేక చూపుతున్నాను నిజం కాదు. ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ నా బీజేపీ పవన్ కళ్యాణ్ పట్ల తెలుగుదేశం కూటమిలో భాగమైనప్పటికీ కూడా, కూటమిలో భాగం ఉన్నప్పుడల్లా హయ్యర్ ప్రియారిటీ పవన్ కళ్యాణ్కి ఇచ్చిన మాట నిజం. అందువల్ల అదేదో 100% స్ట్రైక్ రేట్తో సంబంధం లేదు. మీకు అదేదో జనసేన 21 సీట్లు గెలిచినందుకే మోడీ ప్రియారిటీ ఇస్తా అంటే 130 సీట్లు ఇచ్చిన తెలుగుదేశానికి ఇంకెక్కువ ప్రియారిటీ ఉంటుంది కదా. అందువల్ల ఆ రెండు అసంప్షన్స్ కరెక్ట్ కాదు. ఇక మరి ఏంటి బీజేపీ మీరు అన్న దాంట్లో పాయింట్ ఉంది. అంటే గతంలో ఎప్పుడు లోకేష్ పట్ల ఇలా ప్రత్యేకత మోడీ చూపాడు అని చెప్పి మనం ఎక్కడ పేపర్లో చూసేవాళ్ళం కాదు. ఇటీవల కాలంలో మాత్రం అది మొదలైంది. మీకు యోగా డే అప్పుడు చూసాం, ఇంటర్నేషనల్ యోగా డే అప్పుడు, ఇప్పుడు ఇటీవల బీహార్ ఎలక్షన్స్ అప్పుడు చూసాం. So that doesn't mean Pawan Kalyan అనేది ఇగ్నోర్ చేస్తున్నారు అని కాదు. ఏంటి రాజకీయ వ్యూహము అంటే, మీకు బీజేపీ ఎప్పుడు కూడా సింగిల్ పాయింట్ స్ట్రాటజీతో ఉండదు, మల్టిపుల్ సిచ్యువేషన్స్లో ఎలా తన వ్యూహం ఉండాలి అని. మీకు ఆ మల్టిపుల్ స్ట్రాటజీస్లో భాగంగా మీకు ఇప్పుడు తమిళనాడు తీసుకుంటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మొదట్లో ఎప్పుడైతే జయలలిత మరణానంతరం ఓ పన్నీర్ సెల్వన్ పైన ఇన్వెస్ట్ చేసింది బీజేపీ. పన్నీర్ సెల్వన్ ఎఫెక్టివ్ కాదని తెలిసిన తర్వాత పన్నీర్ సెల్వన్ను పళనిస్వామిని కలిపింది. సో ఇద్దరిని కలపడంలో కూడా బీజేపీ కీలక పాత్ర పోషించింది. ఆ తర్వాత ఇప్పుడు పళనిస్వామి పవన్ ఓపీఎస్ల మధ్య బీజేపీ కలిపినటువంటి బంధము అది వీక్ కావడం వల్ల బీజేపీకి అనివార్యమైంది పన్నీర్ సెల్వన్ అన్న పళనిస్వామిలో ఎవరినో ఒకరి చూసుకోవాలి. ఏం చేసింది ఇప్పుడు బీజేపీ? పన్నీర్ సెల్వన్ వదిలేసి పళనిస్వామి ప్రియారిటీ ఇస్తుంది. పన్నీర్ సెల్వన్కు మోడీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలే కనీసం ఈ మధ్య. అంటే ఎందుకు ఒకప్పుడు పన్నీర్ సెల్వన్నే పూర్తిగా వెనకేసుకొచ్చుకున్న బీజేపీ ఇలా పన్నీర్ సెల్వన్ కూడా డిస్పోజ్ చేసి పడేసింది. అంటే బీజేపీ రాజకీయ వ్యూహం ఎలా ఉంటుంది? ముందు పన్నీర్ సెల్వంలో ఉపయోగం అనుకున్నది, ఉపయోగపడలేదు, ఇద్దరిని కలిపింది, పళనిస్వామికి పన్నీర్ సెల్వం పడలేదు, తర్వాత పళనిస్వామి వైపే వెళ్ళింది. అందులో బీజేపీ స్ట్రాటజీ ఏంటంటే మల్టిపుల్ సిచ్యువేషన్స్లో ఎలా తన వ్యూహాలు మార్చుకోవాలో చూస్తూ ఉంటుంది. మీకు that the strategy. ఇప్పుడు మీకు బీహార్లో చూడండి, మీకు నితీష్ 2020 ఎలక్షన్స్ సమయంలో నితీష్ కుమార్ డామినెన్స్ తగ్గించటానికి ఒక రకంగా చిరాగ్ పాస్వాన్ ఉపయోగించుకుంది. ఫలితంగా నితీష్ కుమార్ జూనియర్ పార్ట్నర్ అయ్యారు ఎన్డీఏలో. కానీ ఈరోజు మళ్ళీ ఈసారి ఎన్నికల్లో నితీష్ కుమార్ బీజేపీతో సరి సమానమైన సీట్లు తెచ్చుకున్నాడు. ఇప్పుడు చిరాగ్ పాస్వాన్ కూడా మళ్ళీ కూటమిలో కల్పించి అదే చిరాగ్ పాస్వాన్ ఇవాళ నితీష్ కుమార్ జపం చేస్తున్నాడు. సో అందువల్ల ఇప్పుడు మీకు బీహార్ ఎగ్జాంపుల్ చెప్పాను, నేను తమిళనాడు ఎగ్జాంపుల్ చెప్పాను. ఎలా తన వ్యూహాలు సిచ్యువేషన్స్కు అనుగుణంగా బీజేపీ మార్చుకుంటూ ఉంటుంది అన్నదానికి ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. సో అందువల్ల బీజేపీ యొక్క వ్యూహంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మొదట్లో పవన్ కళ్యాణ్ ముందు పెట్టి రాజకీయం చేయాలని ఆలోచించిన మాట నిజం. సో TDPBJP జనసేన కలవక ముందు కలిసిన బీజేపీ జనసేనలే కదా. ఫస్ట్ మిత్రపక్షాలు బీజేపీ జనసేన. ఈవెన్ 2024 ఎలక్షన్లకు ముందు కూడా చివరి నిమిషంలో BJP టీడీపీతో కలిసింది. కూటమి మొదలు ఏర్పడలే, ముందు బీజేపీ పవన్ కళ్యాణ్ మిత్రపక్ష, జనసేన మిత్రపక్షాలు. సో అందువల్ల మీకు ఈవెన్ వన్ ఆఫ్ the వ్యూహంగా రేపు తెలుగుదేశం పట్ల అసంతృప్తి పెరిగితే పవన్ కళ్యాణ్ను ముందు పెట్టి బీజేపీ టీడీపీతో ఫైట్ చేస్తుంది. అది బీజేపీ జాతీయ నాయకత్వ వ్యూహమని ఏబిఎన్ రాధాకృష్ణ కూడా తన విశ్లేషణలు చెప్పారు, నేను చెప్పడమే కాదు. సో అందువల్ల ఆ వ్యూహం ఇప్పటికీ ఉంటుంది. అంటే ఆప్షన్స్ వన్ ఏంటంటే, ఇన్ కేస్ టీడీపీ ప్రభుత్వం పట్ల బాగా వ్యతిరేకత ప్రజల్లో పెరిగిందనుకోండి, అప్పుడు బీజేపీ వ్యూహం ఎలా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ ముందు పెట్టి టీడీపీ వ్యతిరేకంగానే రాజకీయం చేస్తుంది. ఇది జరగబోయే పరిణామం, ఇది నేను చెప్పడే కాదు. ఏబిఎన్ రాధాకృష్ణ వీకెండ్ కామెంట్లో మీరు పాత అయితే చూడండి, ఇది ఈ అంశం ఉంటుంది. సో రెండవ ఆప్షన్ ఏంటి, మరి టీడీపీ పట్ల అసంతృప్తి పెరగదు. టీడీపీ పట్ల అసంతృప్తి పెరగనప్పుడు ఏం చేయాలి? సో పవన్ కళ్యాణ్ బయటికి రాడు. పవన్ కళ్యాణ్ బయటికి రాకపోవడం వల్లనే కదా టీడీపీతో బీజేపీ కలవాల్సి వచ్చింది. వాస్తవంగా బీజేపీ 2024లో కూడా స్ట్రాటజీ ఏంటి, మూడు బీజేపీ జనసేన కలిసి ఆ రెండు కూటములకు దూరంగా ఉండాలన్నది బీజేపీ వ్యూహం. నాతో జీవీఎల్ నరసింహారావు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే చెప్పాను, రెండు కూటములో ఎవరో ఒకరు గెలిస్తే మాకేం లాభం, రెండిట్లో ఎవరో ఒకరు ఓడిపోయి బలహీన పడితే కదా మాకు స్పేస్ దొరికేది అన్నాడు. కానీ ఆ స్ట్రాటజీ మార్చుకొని చివరి నిమిషంలో టీడీపీతో కలిశారు. ఎందుకు? పవన్ కళ్యాణ్ విడిగా మూడవ ఫోర్స్గా నిలబడటానికి సిద్ధపడలే ఆయన అనుభవాల రీత్యా. సో ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పడకపోవచ్చు ఒక పాసిబిలిటీ. అసంతృప్తి పెరగకపోతే పవన్ కళ్యాణ్ కూటమి నుంచి విడిపోవటానికి ఆసక్తి చూపెట్టకపోవచ్చు. సో బీజేపీ కూడా ఒకవేళ కూటమి పట్ల వ్యతిరేకత పెరగనప్పుడు బయటకు వస్తే రాజకీయం కూడా నష్టం జరగచ్చు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కూటమిలోనే ఉన్నప్పుడు స్పష్టంగా బీజేపీకి అర్థమవుతుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకత్వం దాదాపు లోకేష్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ChandrababuNaidu పైకి మనకు పెద్ద నాయకుడు గనక ChandrababuNaidu కంట్రోల్ చేస్తున్నట్లు కనిపించినా మీరు ఏ టీడీపీ నాయకులను అడగండి, TDP is almost under control of Lokesh now. So BJP has understood తెలుగుదేశానికి ఇక నాయకుడు లోకేషే. లోకేష్ పైన గతంలో బీజేపీకే కాదు టీడీపీలో ఉన్న వారికి కూడా అంత కాన్ఫిడెన్స్ ఉండేది కాదు, అసలు ఈయన పార్టీని నడపగలడని. ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ కూడా 2024 ఎలక్షన్ తర్వాత పెరిగింది. యువగళంతో మొదలై ఇప్పుడు కూటమి అపూర్వ విజయం. ఈ ప్రాసెస్లో లోకేష్ పట్ల రాజకీయ వర్గాల్లో కూడా కాన్ఫిడెన్స్ పెరిగింది. మీకు అందుకే నేను యువగళం ప్రారంభించినప్పుడు కూడా నా వీడియోలో చెప్పాను, ఖచ్చితంగా ఇది లోకేష్ ఇమేజ్ని పెంచుతుంది అని. నా పాత వీడియోలు నా యూట్యూబ్లో ఉంటే చూడండి. సో దాంతో ఏమైంది, లోకేష్ చేతుల్లోకి ఈవెన్ క్యాబినెట్ కూర్పు కూడా మీరు తీసుకుంటే ఒక అచ్చెన్నాయుడు, కేశవ్ మినహా మీకు సీనియర్లు ఎవరు లేరు. మీకు యనమల రామకృష్ణుడు లాంటి వాళ్ళు ఎవరు లేరు. మీకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పాత లీడర్లు ఎవరు లేరు. అచ్చెన్నాయుడు సీనియారిటీ అంత ఉన్నా ఆయన కూడా ఇప్పుడు ఈ మధ్య వాయిస్ లేదు మీరు గమనిస్తే. కేశవ్ సీనియరే కాదు, సమర్థుడు కూడా. కేశవ్ చాలా నాలెడ్జబుల్ మనిషి, అయినా కూడా మీరు ఎక్కడ కనబడుతున్నాడు చూడండి. ఇక ఫైనాన్స్ మినిస్టర్ అయినా కానీ విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్లో పెట్టుబడులను ఆకర్షించడంలో ఫైనాన్స్ మినిస్టర్కి ఎంత కీలక పాత్ర ఉంటుంది. కానీ ఫైనాన్స్ మినిస్టర్ మాట ఎక్కడ నిలబడదు ఆ వాయిస్. మీకు పవన్ కళ్యాణ్కు ఆ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఏమీ లేదు. ఆర్థిక మంత్రి అసలు ఫైనాన్స్ అంటే ఆర్థిక మంత్రి కదా, ఇన్వెస్ట్మెంట్లు పెట్టుబడులు అంటేనే ఆర్థిక మంత్రి, కానీ ఆర్థిక మంత్రి ఇన్వాల్వ్మెంటే లేదు. పోనీ కేశవ్ ఏమన్నా అసమర్థుడా అంటే is competent finance minister, capable person, నాయకుడిగా వ్యక్తిగతంగా కూడా సామర్థ్యం ఉన్న నాయకుడు. కానీ ఎందుకు లేడు? ఎందుకంటే మీరు కంప్లీట్గా ChandrababuNaidu లోకేష్ తప్ప partnership summit, Google AI hub ఈ ప్రాసెస్లో మీకు వేరే వాళ్ళు ఎవరు కనిపించరు చూడండి. అంటే ChandrababuNaidu చాలా వ్యూహాత్మకంగా సీనియర్లను పక్కకు తప్పించి క్యాబినెట్లో ఒకవేళ సీనియర్లున్న వాళ్ళ వాయిస్ లేకుండా చేసి లోకేష్నే ప్రజెంటేషన్ ప్రొజెక్ట్ చేసేటువంటి పనిలో టీడీపీ పడింది. టీడీపీ అనుకూల మీడియాలో కూడా ఇదే పతాక శీర్షికలుగా చూపెడుతున్నారు. అంటే that is a clever intelligent attempt for leadership transition. దాంతో పాటు మీకు ఇటీవల కాలంలో మీరు గమనించండి, భువనేశ్వరి గారు కూడా రంగంలో దిగారు. మీకు ఇటీవల కుప్పంలో ఆమె పర్యటించడం కావచ్చు. వాస్తవంగా ChandrababuNaidu జైల్లో ఉన్న సమయంలో అనివార్య పరిస్థితుల్లో బయటకు వచ్చిన తర్వాత మీకు ఇంకా కంటిన్యూ అవుతున్నారు చూడండి. అంటే ఇన్ కేస్ రేపు అవసరం వస్తే నాయకత్వంలో మీకు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రాన్సిషన్ వచ్చినప్పుడు, ఇప్పుడు కాదు ఫ్యూచర్లోనైనా లోకేష్ ముందుంటాడు, లేదనుకుంటే భువనేశ్వర్ కూడా స్కోప్ ఉంటుంది. ఇక మిగతా ఎవరికి కూడా స్కోప్ ఉండే అవకాశమే లేదు. సో ఇలా వ్యూహాత్మకంగా లోకేష్ను ప్రొజెక్ట్ చేస్తూ టీడీపీ పార్టీ లోకేష్ చేతుల్లోకి వెళ్ళిన తర్వాత బీజేపీ ఏం చేయాలి? సో సహజంగా బీజేపీకి ఈ నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ లీడర్షిప్తో ఇన్వాల్వ్ కావడము అనేది అవసరం అవుతుంది. అదే బీజేపీ చేస్తుంది. అందువల్ల పవన్ కళ్యాణ్ ఏదో వదిలేసి పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి చేస్తుంది అనుకోవడం పొరపాటు. పవన్ కళ్యాణ్ ఒక ఆప్షను. సెకండ్ ఆప్షను, ఒకవేళ టీడీపీ పట్ల అసంతృప్తి పెరగలేదు, మీకు పవన్ కళ్యాణ్ విడిగా వచ్చి మూడో ఫోర్స్గా ముందుకు రావడానికి సిద్ధపడలేదు, అప్పుడు ఏంటి బీజేపీకి ఆప్షన్? తనంతట తానుగా ఇప్పుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పెరిగే అవకాశాలే కనిపించడం లేదు. సమీప భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఒక సొంత బలం పైన శక్తిగా ఎమర్జ్ అయ్యే వాతావరణం లేదు. తెలంగాణలోనైనా కాస్త ఆశ ఉంది, కానీ అందువల్ల ఇంకా మార్గం లేదు కదా. అప్పుడు అనివార్యంగా లోకేష్ నాయకత్వంలోనే ఉన్న టీడీపీతో పనిచేయాలి. దాన్ని బీజేపీ ముందుగానే గమనించి ఒక రకంగా ఫ్రెండ్షిప్ కల్టివేట్ చేస్తుంది. ఇక థర్డ్ ఫినామినా ఎలా ఉంటుంది? మీకు టీడీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతిపక్ష వైసీపీతో సంబంధాలు ఎలాగూ కొనసాగుతాయి. జగన్తో ఆ అప్రకటిత స్నేహం ఆటోమేటిక్గా ఉంటుంది. జగన్ పైన సిబిఐ ఈడీ కేసులు ఉన్నంతకాలం, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నంత కాలం జగన్ అనివార్యంగా బీజేపీకి లాయల్గా ఉంటాడు. సో ఈ రెండు, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి నుంచి ఓడిపోతే చెప్పలేము, సిబిఐ ఈడీ కేసులు జగన్ నిర్దోషిగా ప్రకటిస్తే తప్ప ఈ రెండు మినహాయింపులు సమీపంలో కనిపించడం లేదు. అందువల్ల జగన్తో ఎలాగూ తమకు ఆ దోస్తి ఎప్పుడు ఉంటుంది. అందుకే కదా 11 ఏళ్ళుగా జగన్ బెయిల్ మీద ఉన్నాడు, ఏమీ జరగడం లేదు. సో అందువల్ల 3 రిసోర్సెస్ ఇన్వెస్ట్ చేసింది మీరు గమనిస్తే బీజేపీ. తనను సొంతగా తెలంగాణలో లాగా ఎదిగే పరిస్థితే లేదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో it has to depend on others. అందువల్ల తెలుగుదేశం పార్టీ పట్ల తీవ్ర అసంతృప్తి పెరిగితే పవన్ కళ్యాణ్ కన్విన్స్ చేసి పవన్ కళ్యాణ్ ముందు పెట్టి బీజేపీ టీడీపీ పైన పోరాడుతుంది. ఆ వాతావరణం కనిపించలేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా ఆ రకమైన ప్రభావాన్ని చూపడం లేదు. మీకు పవన్ కళ్యాణ్ ఒక ఇండిపెండెంట్ పొలిటికల్ ఫోర్స్గా ఆంధ్రప్రదేశ్లో ఒక ముద్ర వేయలేకపోతున్నారు. ఇప్పటికీ 15 ఏళ్ల పాటు కూటమి అంటూ పవన్ కళ్యాణ్ చేస్తున్న హడావుడి కావచ్చు, కానీ తన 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 శాఖ ద్వారా ఒక బలమైన ముద్ర ప్రభుత్వం పైన వేయలేకపోయారు. ఇప్పటికీ చెప్తున్నా, నా చేతిలో ఏముంది, డబ్బులు సీఎం దగ్గర ఉంటాయి అంటాడు, సీఎం ఫైనాన్స్ సీఎం దగ్గర ఉంటాయి, నా చేతిలో ఏముంది, ఇలా మాట్లాడుతున్నారు. సో పవన్ కళ్యాణ్ ఒక బలమైన ఇంపాక్ట్ బీజేపీ ఆశించిన స్థాయిలో, అంటే జగన్ చంద్రబాబులకు ప్రత్యామ్నాయంగా ఒక ఇండిపెండెంట్ లీడర్గా పవన్ ఎమర్జ్ అవుతలేడు. ఇప్పటికీ కూడా ఆ ఇండిపెండెంట్గా ఎమర్జ్ చేయడానికి ప్రయత్నాలు కూడా చేయడం లేదు. అలాంటప్పుడు బీజేపీకి ఆప్షన్ ఏంటి అంటే, ChandrababuNaidu టీడీపీ పైన అసంతృప్తి పెరగక, పవన్ కళ్యాణ్ ఒక బలమైన నాయకుడిగా ప్రభావం చూపక, పవన్ కళ్యాణ్ బయటికి రావటానికి సిద్ధపడకపోతే బీజేపీకి ఉన్న ఆప్షన్ ఏంటి? సో అందువల్ల అనివార్యంగా లోకేష్ నాయకత్వంలో ఉన్న తెలుగుదేశంతో వ్యవహారం జరపాల్సిందే. అందుకే మీకు లోకేష్ పట్ల ఆ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపడంలో ఉద్దేశం అది. అందువల్ల జనరేషన్ ట్రాన్సిషన్ను బీజేపీ సమర్థవంతంగా అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు బీహార్లో చూడండి మీరు, రామ్ విలాస్ పాస్వాన్తో బీజేపీకి అధికారంలో ఉన్నారు. రామ్ విలాస్ పాస్వాన్ ప్రత్యేకత ఏంటంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్న మంత్రి ఉంటాడు, బీజేపీ అధికారంలో మంత్రి ఉంటాడు. So he need not necessarily be completely loyal to BJP.
మీకు ఆయన అవసరాన్ని బట్టి మారుస్తాడు. ఇప్పుడు చిరాగ్ పాస్వాన్ ఆయన అనంతరం ఆయన కొడుకును బీజేపీ కల్టివేట్ చేసింది. Chirag Paswan completely loyal to BJP, అసలు పొరపాటు కూడా పక్కకు చూడు. సిమిలర్ సిచ్యువేషన్ మీకు టీడీపీలో వస్తుంది చూడండి. ChandrababuNaidu అవసరం కొరకు బీజేపీతో కలిసిన విడిపోయిన ఉదాహరణలు ఉన్నాయి. కానీ లోకేష్ విషయంలో అలా ఉండదని బీజేపీ ఉండకుండా బీజేపీ జాగ్రత్త పడుతుంది. సో లోకేష్ రామ్విలాస్ పాస్వాన్ లాగా చంద్రబాబు కూటమిలో మార్చచ్చు, పార్టీ బీజేపీతో ఉండే సంబంధాల్లో కొన్నిసార్లు కలవచ్చు, కొన్నిసార్లు కలవకపోవచ్చు. కానీ లోకేష్ విషయంలో చిరాగ్ పాస్వాన్ లాగా తనకు కంప్లీట్లీ లాయల్గా ఉండేలా బీజేపీ ఎత్తుగడేస్తుంది. అందువల్ల బీజేపీ వ్యూహాలు మనకు ఇతర రాష్ట్రాలు చూస్తే అర్థమవుతుంది కదా. సో అందువల్ల బీజేపీ ఆల్ ఆప్షన్స్కు రెడీ అవుతుంది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్కు ప్రియారిటీ ఇస్తూనే లోకేష్ పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి, గౌరవం చూపడంలో అంటే మారుతున్న రియాలిటీ. ఈవెన్ టుడే టీడీపీ నాయకత్వంలోని కూటమి ప్రజలు ఓడించటానికి ఏదో సిద్ధపడుతున్నారని జగన్ అనుకున్న వాతావరణం లేదు. I'm sure ఈ రోజు ఎన్నికలు జరిగినా కూటమి అధికారంలోకి వస్తుంది. బీజేపీకి అర్థమైందంటే తెలుగుదేశాన్ని అంత సులభంగా వీకెండ్ చేయలేము, తెలుగుదేశానికి బలమైన రూట్స్ ఉన్నాయి. మూడోది అర్థమైంది ఏంటి, లోకేష్ ఏదో అసమర్థుడు, టీడీపీ నడపలేడు అనుకున్న అంచనాలు తప్పని తేలిపోతున్నాయి. తెలుగుదేశం ఒక పొలిటికల్ స్ట్రక్చర్ లోకేష్ యాక్సెప్ట్ చేస్తోంది. స్లోగా లోకేష్ కూడా గ్రిప్ తెచ్చుకుంటున్నాడు. ChandrababuNaidu అధికారంలో ఉన్నప్పుడు ఈ ట్రాన్సిషన్ జరుగుతుంది కనుక అదనపు అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. సో క్లియర్గా బీజేపీకి అర్థమవుతుంది కదా తాము ఇంకేమి చేయలేం టీడీపీని వదిలేసి అని. సో ఆంధ్రప్రదేశ్లో టీడీపీని వదిలేసి తాము థర్డ్ ఫోర్స్గా ఎమర్జ్ అయ్యే వాతావరణం లేనప్పుడు, టీడీపీలో లోకేష్ లీడర్షిప్ అనివార్యమవుతున్నప్పుడు ఇంకో మార్గం ఏంటి బీజేపీకి? ఆ లోకేష్తో చేతులు కలపడం తప్ప.